భారతదేశం ఇది వివిధ రకాల కులాలకి మతాలకే కాదు, వివిధ రకాల ఆదివాసీ తెగలకు కూడా ఒక నిలయం. ఈ భారతదేశంలో చాలా పురాతనమైన ఆదివాసీ తెగలు నివసిస్తూ ఉన్నాయి. అందులో ఒకటే హక్కీ పిక్కి ఆదివాసీ తెగ. ఈ హక్కీ పిక్కి ఆదివాసీ తెగ మన కర్ణాటక మైసూర్ దగ్గర పక్షిరాజపుర అనే ఒక దట్టమైన అడవి ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఈ తెగ డెబ్బై సంవత్సరాల క్రితం ఒక నాయకుడి అడుగుజాడలో నడిచేది. అతని పేరే బసప్ప. జనాలంతా అతన్ని షికారి బసప్ప అని పిలిచేవారు. షికారి అంటే వేట. అతని పేరు వేట బసప్ప. అతడి వేటనే తన ఇంటి పేరుగా మారింది. తన గూడెమంతా తనని షికారి బసప్ప అని ముద్దుగా పిలుచుకునేవారు. ఇప్పుడున్న ఈ ఆదివాసీ తెగ అతని వారసులు, అతని మనవళ్ళు, అతని కుటుంబం. ఒకప్పుడు వీళ్ళంతా అడవిలో వేటాడే బతికేవారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత షికారి బసప్ప అడవిలోకి షికారీకి వెళ్ళినప్పుడు ఒక ఏనుగుల గుంపు వచ్చి వీళ్ళ గూడెం పైన దాడి చేయడం జరిగింది. అప్పుడు మన భారత గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం, ఈ తెగ అడవిలో వేటాడకూడదని చెప్పి రూల్స్ పాస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అడవిలో ఉండే ఈ ఆదివాసీ తెగ రోడ్డు మీద పడింది. అప్పటి నుంచి వీళ్ళు జీవనాధారాన్ని కోల్పోయారు. కానీ వాళ్ళ బలాన్ని కాదు. వాళ్ళ బలం ఏంటంటే అడవిలో దొరికే ఏ వనమూలిక ఏ జబ్బుకు ఉపయోగపడుతుందో, ఏ చెట్టు వేరుని ఎలా వాడాలో తరతరాలుగా వాళ్ళు నేర్చుకుంటున్న విద్య. వాళ్ళు రోడ్డు మీద పడ్డాక వాళ్లకున్న బలంతో నూట ఎనిమిది వనమూలికలతో ఒక ఆయిల్ని కనిపెట్టారు. అదే Adivasi Neelambari herbal hair oil.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయితే ఉంది. సో నేను ఎక్కడికి వెళ్తున్నానే కదా, నేను బెంగళూరుకి మూవీ షూటింగ్కి వెళ్తున్నా. ఇంకోటి నేను ఈ మధ్య కాలంలో బాగా చూసింది ఏంటంటే కర్ణాటకలో ఒకటి బాగా ఒక ప్రొడక్ట్ బాగా వైరల్ అవుతా ఉంది. సో నాకు ఈరోజు షూటింగ్ లేదు, నాకు రేపటి నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. సో అది వచ్చేసి హక్కీ పిక్కి ట్రైబ్ వాళ్ళు, ఏదైతే మనకు ప్రాచీన ట్రైబ్స్లో ఒకటైనటువంటి హక్కీ పిక్కి వాళ్ళ గురించి నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడారు. సో వాళ్ళు ఒక ఆదివాసీ హెయిర్ ఆయిల్ని క్రియేట్ చేశారు. సో వాళ్ళ లైఫ్ స్టోరీ ఏంటంటే నేను మీకు చెప్తాను. నేను ఇంకొకటి అక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే నేను ఆ ఆయిల్ ఆర్డర్ పెడదామని చెప్పి చాలా సైట్లలో చూసా, చాలా ఉన్నాయి ప్రోడక్ట్లు, ఏది ఒరిజినల్ ఏది డమ్మీ నాకు అర్థం కావట్లే. సో మాకు మైసూర్ పక్కనే అది ఏదైతే ఆ పక్షిరాజపుర అనే ఊరు ఉంటుంది, ఆ ట్రైబ్స్ ఎవరైతే నివసించే ఊరు ఉంటుందో అక్కడికి వెళ్ళేసి ఒరిజినల్ ఏది డమ్మీ ఏది నేను ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తా. Thank you, let's go Bengaluru.
So friends, early morning అయితే మనమైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయినాం. ఎవరి హక్కి పిక్కి ట్రైబ్స్, ఎవరా షికారి బసప్ప. సో నాకు షూటింగ్ ఇంకా టైం ఉంది. ఈరోజు నాకు షూటింగ్ లేదు, నాకు రేపటి నుంచి షూటింగ్ ఉంది. సో ఫ్లైట్ అయితే మూవ్ అయిపోయినా, ఫ్లైట్ బెంగళూరులో ల్యాండ్ అయిపోయింది. ಎಲ್ಲರಿಗೂ నమస్కార, నాను నిమ్మ saddam hussain అంటూ బెంగళూరులో ల్యాండ్ అయిపోయి అక్కడి నుంచి కొంచెం హెడేక్గా ఉంటే ఒక బెంగళూరు కాఫీ అయితే కొట్టేసినాం. కొట్టంగానే మన కారు వచ్చేసింది. ఊట మాడిదన్న ఊట అయితా నీ అయితా అన్నాడు. సూపర్. వెళ్తూ ఉంటే మంచి గ్రీనరీ మనకి welcome చెప్పింది. సో అక్కడ లాంగ్వేజ్, అక్కడ ఆ ప్రాంతీయత బాగా కనిపించింది. సో మనమైతే ఇప్పుడైతే హక్కి పిక్కి వాళ్ళ దగ్గరకు వచ్చేసినాం.
Hi hi, how are you? Hi friends, ఈరోజు మనము adivasi hair oil ఏదైతే మనకు కర్ణాటకలో దొరుకుతూ ఉందో మన మైసూర్ దగ్గర మన హక్కీ పక్కి ఆ ట్రైబ్స్ మనకు తెలుసు ఆల్రెడీ. నరేంద్ర మోడీ గారు కూడా ఒక సందర్భంలో మాట్లాడడం జరిగింది. Come on man. So ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి ఏదైతే ట్రెండింగ్లో ఉందో ఇప్పుడు ఇండియాలో, సో ఇదే hair oil, the original genuine hair oil దో వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంది మనకి హక్కీ పిక్కి ట్రైబ్స్. నరేంద్ర మోడీ గారు వీళ్ళ గురించి మాట్లాడారంటే it's not a small thing. P M Saab అప్పటికే బారే బాత్ కరే మన గురించి మాట్లాడారు హక్కీ పిక్కి ట్రైబ్ గురించి.
అవును, బాత్ కరే.
సో ఏదైతే ట్రెండింగ్లో ఉందో చాలామంది వాడుతూ ఉన్నారు కూడా. సో ఇంకోటి అదే కాకుండా మనకు వీళ్ళ మీద ఆధారపడి వీళ్ళు వీళ్ళ దగ్గర ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుంది, కానీ బయట వాళ్ళు మాత్రం ఫేక్ ఆయిల్ క్రియేట్ చేసి అమ్మడం జరుగుతూ ఉంది. వీళ్ళకి జరిగే అన్యాయం, వీళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది.
అవునవును అవును సార్,
నేను దీని గురించి విన్నా. సో నేను నాకు పక్కన బెంగళూరులో షూటింగ్ అవుతూ ఉంటే అసలు ఈ ట్రైబ్ ఏంటి, what is that oil, oil ఏంటి దగ్గర నుండి చూద్దామని చెప్పి నేను ఇక్కడ రావడం జరిగింది. Adivasi ఒరిజినల్ హెయిర్ ఆయిల్ నేను మీకు చూపిస్తా. Let's go, చలియే.
రండి సార్, నేను చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, నేను మీకు జుట్టును కూడా చూపిస్తా, ఏ రేంజ్లో ఎన్ని నెలల్లో ఎంత జుట్టు వస్తుంది అనేది. సో ఇగో ఇక్కడ అక్క ఉంది. ఈ అక్క హెయిర్ వచ్చేసి మనకి నాలుగు నెలలు వచ్చినటువంటి హెయిర్ ఎంత తిక్కుగా ఉంది చూడండి. మా యా, ఇంత డెన్సిటీయా.
సో తర్వాత ఇక్కడ ఏవైతే అక్క వాళ్ళు ఉన్నారో వీళ్ళకున్న హెయిర్ వచ్చేసి వన్ ఇయర్లో వచ్చినటువంటి హెయిర్ అది. సో ఈ హెయిర్ అనేది చాలా వరకు ఇప్పట్లో ఇది ఒక ప్రాబ్లంలో మారిపోయింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పర్ఫెక్ట్ ఫుడ్ ఉండదు, ఆయిల్ ఫుడ్, ఆ ఫుడ్ తినడం వల్ల ఇది చెడిపోయి ఇది చెడిపోయి హెయిర్ రాలిపోయి టెన్షన్స్, బాధలు, సో వీటి వల్ల మనకు చాలా ఇదైపోతా ఉన్నాం మనం.
అవునవునవును సార్, పక్కా. టెన్షన్ బాధలు
ఇవన్నీ చూడండి, ఇది ఒక్కొక్కటి ఒక దానికి పనికి వస్తుంది. ఈ ఈ ఆకులు ఇది ఏదో ఒక దానికి పనికి వస్తుంది, ఏదో ఒక ఏదో
సార్. ఇది రోజ్ పువ్వు కూడా దాంట్లో వస్తుంది సార్,
వావ్. వీళ్ళు ఈ ఏదైతే ఉందో మన ఆయుర్వేదిక్లో ఒక హెయిర్ ఆయిల్ని కనుక్కోవడం జరిగింది, అది నూట ఎనిమిది వనమూలికలతోటి. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
చూపుతా. Okay sir.
Ready. ఇదే బాగుంది ఒక.
అది వచ్చి సార్ స్వాగతం,
సో ఇది స్వాగతం
స్వాగతం
స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, నాకు దీంట్లో ఏవైతే తెలుసో అవి చెప్తా. నాకు తెలిసినవి ఇవి చూడండి. ఇవి చిన్న ఆనియన్స్, చిన్న ఉల్లిపాయలు అంటారు వీటిని. సో మనం కొన్ని కూరలలో వాడతాం. అండ్ ఇంకోటి మనకు హెయిర్కి చాలా ముఖ్యం, మనకు దీంతో హెయిర్ రబ్ చేస్తే హెయిర్ కూడా వస్తుంది. సో ఇది ఒకటి. అందులో ఇది తెలియదు అయ్యా, ఇది తెలీదు, ఇది తెలీదు, ఇదేంటి ఇది, ఇది తెలీదు, అది తెలీదు నాకు. దాస్వాడ్ అది ఇక్కడికి వచ్చి చూసాను నేను, నా లైఫ్లో ఎప్పుడు చూడలే.
దాస్వాడు.
సో ఇవన్నీ మనం చూడలే, ఇవన్నీ అడవిలో కొండలలో డీప్ ఫారెస్ట్లో దొరికేటివి ఇవన్నీ. సో ఇది వీళ్ళ బలం, వీళ్ళ స్ట్రెంగ్త్. ఇది వీళ్ళ దగ్గర ఉన్నంత వరకు ఎవ్వరు వీళ్ళని దోచుకోలేరు.
ఒకటి మాకు దొరకలేదు అంటే ఆయిల్ తరా ఆయిల్ తయారు అవ్వదు సార్.
సూపర్.
నూటి
ఇందులో ఏదన్నా ఒకటి దొరకకపోయినా ఆయిల్ తయారవ్వదు, వీళ్ళు కూడా తయారు చేయరు, నో కాంప్రమైజ్, మేము ఆపేస్తామంటున్నారు. సో it's genuine. మన మార్కెట్లో నేను చాలా చూసాను, నేను అందుకే నేను కన్ఫ్యూజన్తోనే లైవ్లో మా ఆడియన్స్కి చూపించి నమ్మకం కలిగించాలని వచ్చాను నేను. సో ఇంకోటి, వీళ్ళ ఏదైతే వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారో ఇది ఒరిజినల్, బయట దొరికేవన్నీ ఫ్రాడ్ ఆయిల్స్. ఏదో ఆయిల్ పోసేసి దాంట్లో ఏదో కలర్ పోసేసి అమ్మేస్తూ ఉంటారు, వాటిని నమ్మకండి. This is the original. So friends, ఇన్ని వనమూలికలు దొరకాలంటే ఆయన ఏమంటున్నారంటే ఇవి వర్షాకాలంలో లభిస్తాయి. వర్షాకాలంలో వీళ్ళు అడవులలోకి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చేసి డ్రై చేసేసి ఆ ఇయర్ మొత్తం స్టోర్ చేస్తూ ఉంటారు. ప్రతి సీజన్లో ఎండాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇవి దొరకవంటున్నారు.
రాదు.
సో ఎంత కష్టం బేసిక్ అడవిలోకి వెళ్ళాలంటే పాములు, సర్పాలు, జంతువులు ఇవన్నీ వాళ్ళకి అడుగడుగునా అడ్డంకులు వస్తూ ఉంటాయి. అయినా కూడా ఇవన్నీ లెక్క చేయకోకుండా మన కోసం ఇంత మంచి ఆయిల్ని తయారు చేసేసి ఇన్ని వనమూక వనమూలికల్ని మిక్స్ చేసేసి మనకు మంచి ప్రోడక్ట్ ఇస్తూ ఉన్నారు. సో ఇంకా
ఇంకొక మాటలు అంటే సార్, Adivasi herbal oil, original Adivasi Hakki Pikki community hair oil మీకు కావాలా?
oil.
హాఫ్ లీటర్ నుంచి ఒక లీటర్ ఉంటుంది.
ఇంకోటి వీళ్ళు జెన్యున్గా చెప్పేది ఏంటంటే డోర్ డెలివరీ అయిపోయిన తర్వాత డబ్బులు పంపండి, cash on delivery అవైలబుల్ ఉంది.
Cash on delivery available ఉంది
సో మీరు మీరు నమ్మ నమ్మకం లేకపోతే మేము ప్రోడక్ట్ పంపిస్తాం, మాకు అప్పుడే డబ్బులు ఇవ్వండి అంటున్నారు.
సార్. ఇప్పుడు వచ్చి మీరు అన్నీ చూశారు, మీకు ఒక నమ్మకం వచ్చింది, సరేనా?
ఎస్ ఎస్ ఎస్.
ఉంటుంది. అది ఒరిజినల్ బాటిల్ మేము చూపిస్తానా?
సో ఏమంటున్నారంటే మీరు వందకి రెండు వందలకి రెండు బాటిల్ మూడు పది బాటిల్ కూడా ఇస్తారు డమ్మీ ప్రోడక్ట్. వాళ్ళ వాళ్ళకేం పెద్ద లాస్ ఉండదు.
డమ్మీ ప్రోడక్ట్
ఏది ఆదివాసీ హెయిర్ ఆయిల్ మీరు కొంటారు, కానీ అది ఆదివాసీ కాదు. జుట్టు పోతే వీళ్ళు బ్లేమ్ అవుతున్నారు, వీళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
మా మీద మాటలు వస్తుంది, మీ ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాడాము, ఉన్న జుట్టు పోయింది.
ఎస్ ఎస్ మనకు ఆదివాసీ హెయిర్ ఆయిల్ అనేది మనకు హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు వస్తుంది. ఇదిగోండి, ఇది హాఫ్ లీటర్ బాటిల్. ఇక్కడ మనకు ఉంటుంది చూడండి, ఆదివాసీ నీలాంబరి హెయిర్ ఆయిల్. ఇది మనకు వచ్చేసి ఇదిగోండి మనకి ఇక్కడ అడ్రస్ ఉంది, పక్షిరాజాపుర,
పక్షిరాజపుర పోస్ట్,
నెల్లూరు పాల పోస్ట్, హున్సూర్, ఇదిగోండి Mysore district, Karnataka.
Karnataka.
This is the original address, original product, original address.
Sir ఇది వచ్చి మేము ఇచ్చిన ప్రైస్ ఆల్ ఓవర్ ఇండియా మాకు సర్వీస్ ఉంది పదహైదు వందలు.
పదహైదు వందలు.
మీతోనే మీ పేరుతోనే మాకు ఏదైనా ఒక కాల్ వస్తే మాతోని రెండు వందలు డిస్కౌంట్ ఉంది, పదిమూడు వందలకు ఇస్తాం సార్.
నా పేరు నా పేరుతో మీరు ఫోన్ చేస్తే పదమూడు వందలకి ఇస్తా అంటారు. పాపం వాళ్ళ కష్టం, వాళ్ళు తగ్గించారు మన కోసం. మనం మనం అంటే రెస్పెక్ట్ అనమాట. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే మనకి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నేను మీకు చూపిస్తా, డిస్ప్లే చేస్తాను కింద. ఈ దీనికి ఫోన్ చేసి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు
Original contact number Adivasi hair oil. So మన బయోలో లింక్ పెట్టేశాను. తర్వాత మీరు మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టేస్తే మీకు ఇది డోర్ డెలివరీ వస్తుంది. మీరు క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేసుకోవచ్చు, ముందే డబ్బులు పే చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఫోన్ కూడా మాట్లాడుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మన లింక్ ఉంది, చేసుకోండి ఫాస్ట్గా. మనం ఇప్పుడు తయారు చేసేది ఎలా చేస్తారో అది కూడా చూద్దాం. Let's go ready. వనమూలికలు దీంట్లో వేసేసి పన్నెండు గంటల టైం, ఎందుకంటే బాగా ఉడికిన తర్వాత ఈ వనమూలికలు ఉన్నటువంటి అది ఏదైతే ఉంటుందో మనకు విటమిన్స్ ఏవైతే ఉంటాయో అది వచ్చి ఆయిల్లో చేరుతాయి.
సార్. ఇది వచ్చి బెలమురి ఎలమురి మీరే వేసండి సార్.
బెల్మురి, వావ్, బెల్మూరి ఎల్లమూరి.
ఎలమురి సార్.
సో ఇది
ఇది వచ్చి కాడ్జీర్లు
కార్జీర్లు, ఇది సపరేట్ డిఫరెంట్గా ఉంది. సో ఇంత
అంత వేసండి. ఓకే సార్.
డన్.
దాని పేరు వచ్చి అరెటా, మీకు తెలుసు కుంగుడికాయని చెప్తారు దాని పేరు,
అరేటా, కుంకుడుకాయ, ఎస్ ఏమన్నారు, కాకర, కాకర పువ్వు.
కాకరా పువ్వు. అవును కరెక్ట్
ఆయిల్ ఎంత ఉంది, వనమూలికలు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి, మీకు లైవ్లో చూపిస్తున్నా. ఆయిల్ తక్కువే, పాపం వీళ్ళు అంత రేట్ పెట్టడంలో అసలు వర్త్ నన్ను అడిగితే. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా తయారు చేసేసి ఈ దీన్నంతా ఈ బాటిల్లో మనకు ఫిల్ చేసి దీన్ని మనకు అమ్మడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఒరిజినల్ ఆయిల్ ఇది. సో ఫ్రెండ్స్, మనకు లింక్ వచ్చేసి నేను బయోలో ఇస్తాను. తర్వాత నేను వీళ్ళ నెంబర్ కూడా కింద స్క్రోల్ చేస్తాను. ఇదే original contact, original hair oil, original Adivasi hair oil. So ఇక్కడ కూడా మనకు నెంబర్లు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఈ నెంబర్లకు మీరు ఒక మెసేజ్ చేస్తే చాలు, వాళ్ళు రెస్పాండ్ అవుతారు. So friends, last and final మనం కూడా కనుక్కుందాం. సో ఇది ఎన్నిసార్లు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి తలకి?
సార్ ఇది వచ్చి లేడీస్ కంటే ఆరు నెలల నుంచి ఏడు నెలలు రాసుకోవాలా, జెంట్స్కి అయితే మూడు నెలల నుంచి నాలుగు నెలలు రాసుకోవాలా.
ఏ నెలలు రాసుకోవాలి? సో
ఇది ఎలా రాసుకోవాలా? నైట్ పడుకున్న టైంలో ఒక ముష్లా నుంచి రెండు ముష్లాలు ఆయిల్ తీసుకోవాలా.
ముసలాలంటే
ఇప్పుడు ఆయిల్ మీద బాటిల్ మీద ఒక మూత ఉంది కదా, మూతలు, ఆ మూతల నుంచి ఒక రెండు మూతలు ఆయిల్ తీసుకొని మా జుట్టు బేరుతోని రాత్రి పడుకున్న టైంలో జుట్టు బేరుతోని సింపుల్గా హెడ్ మసాజ్ చేసి మార్నింగ్ లేచిన తర్వాత మీరు రెగ్యులర్ ఏది షాంపూ వాడుతున్నారో ఏదైనా అది మీరు వాడి వాష్ చేసుకోవచ్చు.
మూత, రెండు లేదా మూడు మూతలు. మార్నింగ్ లేచిన తర్వాత ఇక ఏదైనా మన ఇష్టం వాష్ చేసుకోవచ్చు,
వారంలో రెండుసారి లేడీస్ రాసుకోండి, వారంలో మూడు సారి జెంట్స్ రాసుకోండి.
జెంట్స్ రాసుకోవచ్చు. సో మనకు రిజల్ట్ ఎన్ని ఎన్ని మంత్స్?
రిజల్ట్ పది నుంచి పదిహేను రోజులు మీకు కన్ఫామ్గా వస్తుంది సార్.
పదహైదు రోజుల్లో, చాలా షార్ట్ టైంలో మనకు రిజల్ట్ వస్తుంది అంటున్నారు. So thank you, love you, love Hakki Pikki tribe.
Okay okay sir.